సార్ చెప్పండి, మద్యం రేట్లు తగ్గిస్తామని చెప్తున్నారు.
తగ్గించారుగా, తగ్గించారు. మ్యాన్షన్ హౌస్ మీద పది రూపాయలు తగ్గించారు, తర్వాత పెంచేశారు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ లోగడ బెల్ట్ షాపులు అని చెప్పుకున్నారు, ఎక్కడ అది ఏం లేదు. పాత గవర్నమెంట్లో, అంతకుముందు గవర్నమెంట్లో ఒక టైమింగ్స్, ఒక పద్ధతి అన్నీ చక్కగా నడిచినాయి.
ఇప్పుడు
ఇప్పుడా రాత్రే పగలు వాళ్ళ రాత్రే పగలు, పగలు కాదు రాత్రే పగలుగా భావించి ఇష్టం వచ్చినట్టు బెల్ట్ షాపులు కాకుండా రోడ్ల మీద బడ్డీల్లో, బార్ షాపులు విచ్చలవిడిగా ముందు ఎలా లేసామనుకోండి, బార్ ఓపెనింగ్ ఏడింటికే.
మరి ఈ విధంగా ఉంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి? రాష్ట్రంలో శాంతి భద్రతలు
అసలు ఎక్కడ ఉంది? అది ఉందా? అసలు లేదు. ఉంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి?
ఏం జరిగింది? ఏం జరిగింది
ఈ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, ఫాస్టర్లు బైక్లు వేసుకెళ్తే హత్యలు, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉంటే ఏం కావు.
అంటే ఆ రోజు pawan kalyan గారు గెలిపించండి, దగ్గరుండి అన్నీ చేస్తాను అని చెప్తున్నారు. ఈరోజు మాట్లాడుతున్నారా? ఎక్కడున్నారు?
ఎక్కడున్నారు ఆయన? వారానికి ఒక ప పథకంలాగా ఒక వేషం వేసుకుంటా ఒక పద్ధతి ప్రకారంగా అసలు ఎవరితో ఏం మాట్లాడకుండా మౌనంగా ఆయన పని ఆయన చేసుకుంటా వెళ్తున్నాడు. ఏ ఏ పథకం అయినా తీసుకుని ఆయన తీసుకుంటున్నాడేమో కానీ పథకాలు మిగతా వాళ్ళని ఎక్కడ ప్రశ్నించిన దాఖలాలు ఎక్కడా కనపడలా.
chandrababu naidu గారు మాట్లాడుతూ అప్పు ఇవ్వాలన్నా కూడా ఎవరు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు.
అవును, మళ్ళీ నలభై సంవత్సరాల చరిత్ర చెప్పుకుంటాడు కైనా అప్పు అప్పు ఎందుకు పుడతలేదు ఆయన్నే అడగాలి, నాలాంటి వాడిని అడుగుతూ ఉపయోగం లేదు. నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నవాడు అప్పే పుడతలేదంటే గత పదిహేను సంవత్సరాల మన పార్టీ పెట్టి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాల్లో ఆయన పరిపాలన మామూలైన పరిపాలన చేయలే జగన్మోహన్ రెడ్డి. కరోనా కరోనా వచ్చిన రెండు సంవత్సరాల్లో కూడా ఆర్థిక పరిస్థితి మెరుగు మెరుగుపరిచి, అలాగే కరో కరోనా జబ్బులు తగిలితే ముందు కూడా మనం ఇంట్లో ఫ్యామిలీయే కూడా వెళ్ళని పరిస్థితిలో వారంటీలను పెట్టి వాళ్ళ సేవ ఎంత అంత వాళ్ళకి ఎంత మోసం చేశాడు వాళ్ళ. ఈ రాగానే వారంటీలు పదివేలు ఇస్తా అన్నాడు, వాళ్ళకి పది నెలలైంది. ఒక్కొక్క వారంటీకి పది పదివేలు చొప్పున లక్ష రూపాయలు బకాయి పడ్డాడు. రెండు లక్షల జనాభా పైన మన వారంటీలకి అది ఎమ్మటే అది ఇప్పించాలని కోరుతున్నా మీ ద్వారాగా.
అంటే అమరావతి కడుతున్నాము, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్తున్నారు.
అమరావతి అమరావతి సింగపూరు ఇడ్లీ ప్లేట్లు ఉన్నాయి చూసారా, ఆ ప్లేట్లే కనపడుతున్నాయి ఇవాళకి కూడా. కళే ఇది. ఆహా, ఇవన్నీ వాళ్ళ ఖజానాకు సరిపోతాయి.